మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము. అది ఏమిటి అన్నట్టయితే, జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము, స్తంభన, అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సంబంధించినటువంటి విషయాలు. కొన్ని గ్రహాలకు వక్రం మాత్రమే ఉంటుంది. కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలకి వక్రం ఉంటుంది. రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు. సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు. ఈ వక్రం అనేటటువంటిది ఈ 5 గ్రహాలకు సంబంధించినటువంటి విషయం. గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రిస్తూ ఉంటారు, కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది. ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి. ఈ గురు సంచారం వల్ల అంటే అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇవ్వబోతున్నారు అనేటటువంటి మీరు ఈ రాశుల మీద గురువు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష, తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే, వృశ్చిక రాశి వారికి 19వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం నుండి 4వ తారీఖు 12వ నెల 2025 వరకు ఉండేటటువంటి 49 రోజులు కూడా గురువు మీకు 8వ స్థానం అంటే మిథునంలో ఉండవలసిన గురువు అతిచారం వలన 9వ స్థానమైనటువంటి కర్కాటకంలో ప్రవేశిస్తున్నారు. కాబట్టి ఈ 9వ స్థానంలో గురువు గారు వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలోని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురౌ. గురువు గారు నవమస్తే 9వ రాశిలో సంచారం చేస్తున్నట్టయితే అక్కడ మనకు వచ్చేటువంటి ఫలితాలు అర్ధంచ ధనలాభం, స్వకులాచార, మన కుల ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మరింత శ్రద్ధ మనం చూపించడం జరుగుతుంది. అలాగే గృహలాభ, గృహం కొనుక్కోవడం కానీ లేదా తల్లిదండ్రుల దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి మనకు సంక్రమించడం కానీ జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. సుభోజనం, మంచి భోజనం, అది కూడా అదృష్టం ఉండాలండి. రోజు ఏదో ఒకటి తినేస్తూ ఉంటాం టైంకి. అందులో పెళ్లికి వెళ్ళాం అనుకోండి, ఆహా ఈవేళ పెళ్లి కదా, అక్కడ ఏదో కొంచెం మామూలుగా నిత్యం మనం చేసే భోజనం కంటే కొన్ని విశేషమైనటువంటి పదార్థాలతోటి చాలా రుచిగా చక్కగా ఉంటూ ఉంటాయి. అలాంటి సుభోజనం కూడా దొరికే అవకాశం మనకి ఇక్కడ 9వ స్థానంలో గురువు సంచరిస్తున్నారు కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి జరిగే అవకాశం ఉంది. నిత్య స్త్రీ జన సంపర్క, ఇదేంటంటే స్త్రీ సౌఖ్యం కూడా మనకి చాలా ఈ వృశ్చిక రాశి వారికి లభిస్తుంది 49 రోజులు అని చెప్పేసి ఇక్కడ శాస్త్రం మనకు తెలియజేస్తూ ఉన్నది. విన్నారు కదండి. అది చేత ఈ విధమైన మంచి ఫలితాలే ఉన్నాయి. అట్లాగే ఇంకా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కొంతమంది వివాహం కానిటువంటి వారికి వివాహం కుదరటం కానీ వివాహం అవటం కానీ కూడా అవకాశం ఉంది అని ఈ విషయాన్ని మనం కొంచెం విశేషంగా చెప్పుకోవాలంటే ఇది శాస్త్రం అక్కడెక్కడ ఇక్కడ కూడా చెప్పబడింది. ఎందుకు చెప్పబడలేదు? ఇక్కడ చెప్తోంది కదా, నిత్య స్త్రీ జన సంపర్క అని చెప్పారు కాబట్టి అది కూడా ఆయనే మెన్షన్ చేశారు శాస్త్రకారులే. అంచేత ప్రత్యేకించి మనం ఏం చెప్పుకోక శాస్త్రం వరకు చెప్పుకుంటే సరిపోతుంది. అంచేత మీరు నిత్యము కూడా మీ శుభం జరిగినా అశుభం ఇచ్చినా, శుభ ఫలితాలు ఇచ్చినా అశుభ ఫలితాలు ఇచ్చినా కూడా ఆ దేవుడు మనకి ఏది ఇస్తే దాన్ని మహాప్రసాదంగా స్వీకరించండి. నిత్యం పూజలో ఆయనకు 2 నిమిషాలు 3 నిమిషాలు కేటాయించండి. అంటే ఒక్క గురువుకని కాదు, ప్రతి నవగ్రహాలకి కూడా అన్ని శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.